హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః. ఈరోజు శనివారం పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు కన్యకా పరమేశ్వరి దేవి జయంతి సందర్భంగా వీరఘట్టం గ్రామదేవత పైడితల్లి అమ్మవారి దేవాలయంలో కళింగ వైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు, శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలు, శ్రీ లలితా చాలీసా పారాయణలతో పది గంటల నుండి అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు అందరూ పాల్గొన్నారు. మనందరం కూడా దైవ కార్యక్రమంలో పాల్గొందాం, చూద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నమః.
చేసి లోకరక్షణ చేసావు, భక్తుల మదిలో నిలిచావు. పరాభట్టారిక దేవతగా పరమశాంత స్వరూపిణి.
మరేకుల కాంతులలో బాలా త్రిపుర సుందరిగా, హంసవాహన రూపిణిగా వేదమాతవై వచ్చితివి. శ్వేత వస్త్రము ధరించి అక్షరమాలను పట్టుకొని భక్తి మార్గము చూపితివి, జ్ఞాన జ్యోతిని నింపితివి. నిత్య అన్నదానేశ్వరిగా కాశీపురమున కొలువుండా ఆది భిక్షువై వచ్చాడు సాక్షాత్ పరమేశ్వరుడు. కదంబవన సంచారిణిగా కామేశ్వరుని కలత్రముగా కామితార్థ ప్రదాయినిగా కంచి కామాక్షి వైనావు. శ్రీచక్ర హరి గోవింద వెంకటనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోవింద.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
ఏ
ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా?
ఏడు
ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఆకాశమందు కొండ శిఖరంబుపై, ఆకాశమందు కొండ శిఖరంబుపై మనుషులకు దూరంగా మసలుచున్నావయ్యా, మనుషులకు దూరంగా మసలుచున్నావయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఏ ఇంటగాంచినా నీ యందు మేమయ్యా, ఏమిటో ఈ మాయా తెలియకున్నదయ్యా, ఏ ఇంటగాంచినా నీ యందు మేమయ్యా, ఏమిటో ఈ మాయా తెలియ.
వసుదేవతనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద విశ్వత సంస్కృత గోవింద శ్రీముఖరూప గోవింద శివకేశవమూర్తి గోవింద ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నానండి. నేను ప్రసాదం అయితే అందుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నమస్తే, బాయ్.
చిరునవ్వులను చిందించే అంబా శాంభవి అవతారం అమృత.